ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను kaleswaram రావడం జరిగింది. సరస్వతి పుష్కరాలకి రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నేను కాళేశ్వరంలో ఉన్నాను. ఇప్పుడే పుష్కర ఘాట్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఉదయం వచ్చేసి ఐదు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది సుమారుగా. ఓకే, ఎలా ఉంటుందో చూపిస్తాను. అక్కడ పుష్కరాలు ఎలా ఏర్పాట్లు ఎలా చేశారో అవన్నీ చూపిస్తాను మీ అందరికీ. తప్పకుండా అందరి చివరి వరకు చూడండి ఈ యొక్క వీడియోని. నేను ఫస్ట్ టైం అనమాట నేను ఇక్కడ kaleswaram రావడం. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ బస్సులన్నీ ఒక ప్లేస్లో ఆపేసేసారు. అక్కడ నుంచి నేను ఘాట్ రోడ్డుకి నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆటోస్ కూడా ఉన్నాయిలే కానీ కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇందులోకి ఖమ్మం నుండి ఇంకో ఫ్రెండ్ ఒక అతను కలిసాడు. ఇద్దరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకో వెనక వెళ్తున్నాం చూడండి, అన్న నేను నడుచుకుంటూ వెళ్తున్నాం. ఓకే, అక్కడ పరిస్థితి ఎలా ఉందో అక్కడికి వెళ్ళాక మనం చూద్దాం. ఈరోజు వర్షం పడింది, చాలా చాలా అద్భుతంగా ఉంది. క్లైమేట్ మాత్రం చాలా ప్రశాంతంగా చాలా కూల్గా అనిపిస్తుంది. తెలిసి ఈరోజు kaleswaram ఊరు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు ఈరోజు. అసలు ఆ రోజు ఎండలు వెళ్ళి అసలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. అలాంటిది చల్లగా వర్షం రావడం వల్ల చాలా అద్భుతంగా ఉంది నేచర్ కూడా. మొత్తం పొలాలన్నీ దాటుకుంటూ వెళ్తా ఉన్నాం ఘాట్ రోడ్డుకి. నేను కొంచెం దగ్గరే అనుకున్నా కానీ కొంచెం డిస్టెన్స్ ఉంది. వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినప్పుడు మొత్తం పత్తి చేలు అనమాట. ఇవన్నీ మొత్తం క్లీన్ చేసేసారు. వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా అక్కడ ఏర్పాటు చేశారనమాట. మొత్తం నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ వెహికల్స్ అన్ని పార్కింగ్ ఏరియా అనమాట ఇది. మేము ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాం అనుకుంటున్నాను నేను. అక్కడ మనకి అన్నీ కనిపిస్తున్నాయి, వెహికల్స్ అన్నీ కనిపిస్తున్నాయి, జనాలు కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చి అనిపిస్తుంది. ప్రజెంట్ వాతావరణం అయితే చాలా చాలా కూల్గా ఉంది. వర్షం పడేలా అనిపిస్తుంది నాకు తెలిసి. ఆల్రెడీ వర్షం పడింది, జస్ట్ మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది. అసలు ఈరోజు ఈ వెదర్ ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా ఆనందంగా ఉంది. గడిచిన వారంలో ఈ ఎండలు, విపరీతమైన ఎండలు, వాడికి ఎండ తాకిడి తట్టుకోలేకపోయినాం. అంతటి ఉష్ణోగ్రత నమోదైందనమాట. ఇప్పుడు వాతావరణం చల్లబడిపోయింది. ఇప్పుడు ఆకాశం మేఘావృతం అయిపోయింది. చల్లగా చాలా చల్లగా ఉంది, హ్యాపీగా ఉంది అనమాట. ఓకే, నదీ స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి బయలుదేరాలి. అటు పక్క గుడారాలు కూడా ఏర్పాటు చేశారు. తర్వాత కొన్ని షెడ్లు కూడా ఏర్పాటు చేశారు. చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఓకే, లోపలికి ఇంకా వెళ్దాం, ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. నిన్న పుష్కరాలు నిన్న మొదలైన కాబట్టి భక్తుల తాకిడి కొద్దిగా కనిపిస్తుంది. కాళేశ్వరంలో ఈరోజు సరస్వతి పుష్కరాలకి ఇచ్చేయడం నేను చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను.
సరస్వతి నది పుష్కరాలు ఈ నెల పదిహేనున ప్రారంభమయ్యి ఇరవై ఆరున ముగుస్తాయి. అలాగే ఈ యొక్క నది పుష్కరాలకు పెద్ద ఎత్తున భక్తులు కదిలివచ్చి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండి ఇక్కడికి తరలి వస్తున్నారు. ఆల్మోస్ట్ పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చేసాం అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడిప్పుడే భక్తులు ఎక్కువ సంఖ్యలో విచ్చేస్తున్నారు. సరస్వతి నది పుష్కరాలకు మన telangana రాష్ట్ర ప్రభుత్వము భక్తుల కోసం చాలా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి ఉన్నారు. పుష్కరాలకు వచ్చిన భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేశారు. అలాగే స్త్రీల కోసం ప్రత్యేకమైన వసతులు, అదేవిధంగా వచ్చినటువంటి భక్తులకు మంచినీటి సదుపాయాలు మొదలగునవి ఏర్పాటు చేసి ఉన్నారు. పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చేసాను అనమాట. భక్తులు ఇప్పుడే తరలి వస్తున్నారు పెద్ద సంఖ్యలో. నిన్ననే స్టార్ట్ అయింది కాబట్టి ఇది రెండో రోజు కూడా వల్ల కొంచెం తక్కువ మంది కనిపిస్తున్నారు. ఇంకా రేపు ఎల్లుండి నాలుగైదు రోజుల్లో భక్తుల తాకిడి ఎక్కువ పెరుగుతుంది. ఇక్కడ పోలీసు వారు కానీ, తర్వాత దేవాలయ శాఖ వారు కానీ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చాలా వన్ కిలోమీటర్ ముందే బస్సులు స్టాండ్ ఏర్పాటు చేశారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం కూడా. అందరూ కుటుంబాలతో కలిసి వచ్చి చాలా అద్భుతంగా సరస్వతి పుష్కరాలు వచ్చి విచ్చేసి ఉన్నారు అందరూ. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా మనకి స్వాములు కనిపిస్తున్నారు. ఇక్కడ అందరూ మాలలు వేసుకొని ధరించి ఉన్నారు. చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈరోజు చల్లని వాతావరణం, అటు మబ్బు మబ్బులు పట్టింది, వర్షం వచ్చేలా ఉంది. అందుకే వెదర్ కూడా ఇలా మీకు వీడియోలో అలా కనిపిస్తుంటుంది. సమయం వచ్చేసి ఆరు గంటల పది నిమిషాలు అవుతుంది. ఓకే, నేను కూడా స్నానం ఆచరించిన తర్వాత మిగతా వీడియో చేస్తాను. అందరూ తప్పకుండా చివరి వరకు చూడండి ఈ యొక్క వీడియోని. Thank you so much. Srivari Padaseva అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కొత్తగా చూస్తున్న వారికి నా యొక్క కృతజ్ఞతలతో అందరూ తప్పకుండా నన్ను ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని మంచి వీడియోలు మీ అందరి ముందుకు వస్తుంటాయి. అందరికీ ఆ పరమేశ్వరుని యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. రోజు ఇక్కడ సరస్వతి పుష్కరాలలో స్నానం ఆచరిస్తున్నాను. ఇక్కడ చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు, పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. ఇది రెండో రోజు కావడం వల్ల కొంచెం తక్కువ మంది ఉన్నారు. త్వరలోనే చాలా ఎక్కువ మంది విచ్చేసే అవకాశం ఉంటుంది. అటుపక్క ఏమో అటుపక్క కూడా కొంతమంది దీపాలు వెలిగించి స్నానాలు ఆచరిస్తున్నారు.
ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్న రాష్ట్రం ఏమో ఛత్తీస్గఢ్ రాష్ట్రం. అటువైపు నుంచి ప్రాణహిత నది ప్రవహిస్తుంది అనమాట. ఇటు మన లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి మనకి గోదావరి నది వస్తుంది. అంతర్వాహికంగా మనకి ఇక్కడ సరస్వతి నది ప్రవహిస్తుంది. ఈ మూడు నదుల కలయిక వల్ల ఇక్కడ trivenisangamamగా చెప్పుకుంటారు. అందుకు అందువల్ల ఈరోజు ఇక్కడ saraswathi pushkaralu జరి నిర్వహించడం జరుగుతుంది. మన ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. హరహర మహాదేవ శంభో శంకర. పోలీసు వారు సూచించినటువంటి ఆ లైన్ ఉంది చూసారా, ఆ లైన్ ప్రకారం అంతవరకే స్నానాలు ఆచరించడానికి ఏర్పాట్లు చేశారు. అటులో అటువైపు వెళ్ళకూడదని కొంతమంది గజీతగాళ్ళు అక్కడ బోటు ద్వారా పర్యవేక్షిస్తున్నారు అనమాట. ఈరోజు చాలా చాలా అద్భుతంగా ఉంది. వెదర్ బాగుంది, తర్వాత ఈ ప్రకృతి బాగుంది. ఇక్కడ మూడు నదులు కలిసిన ప్రాంతంలో స్నానం ఆచరించడం చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఉదయం ఆరు గంటల సమయంలో చల్లని ప్రకృతిలో వరుణుడు వాన చినుకుల రూపంలో దీవెనలిస్తూ పుష్కరాలలో ఉన్న భక్తులకు ఆత్మానందాన్ని కలగచేసింది. ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ, ప్రకృతి రమణీయత కనిపిస్తూ ఉంటుంది. సరస్వతి నది పుష్కరాలు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. అయితే సరస్వతి నది అంతర్వాహికంగా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాలు మే పదిహేనున ప్రారంభమయ్యి మే ఇరవై ఆరున ముగుస్తాయి. అంటే సుమారు పన్నెండు రోజుల పాటు. ఈ సరస్వతి నది పుష్కరాలు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు పన్నెండు రోజుల పాటు పుష్కరాలు జరుపుకుంటూ ఉంటారు. సరస్వతి నది పుష్కరాలు ఆధ్యాత్మికంగా నది సరస్వతితో ముడిపడి ఉంటుంది. అలాగే చాలా భక్తితో ఈ పుష్కరాలు జరుపుకోవడం విశేషం. కాళేశ్వరంలోని trivenisangamam వద్ద గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి అనే మూడు నదుల కలయిక జరుగుతుంది. అందువలన ఈ ప్రదేశాన్ని trivenisangamamగా పిలుస్తారు. ఈ trivenisangamamలో పవిత్రమైన పుణ్యతిథులలో అలాగే పుష్కరాల సమయాలలో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
పుష్కర కాలము హిందువులకు చాలా పవిత్రమైనదిగా భావించి నదిలో స్నానం చేయడం ద్వారా అనేక పాపాలు తొలగిపోతాయని, అదేవిధంగా జనన మరణ చక్రం నుండి విముక్తులవుతారని భక్తుల యొక్క విశ్వాసం. అలాగే తర్పణం వంటి ఆచారాలను ఆచరించడం ద్వారా మన పూర్వీకులను ప్రార్థించడానికి, అదేవిధంగా వారిని గౌరవించడానికి ఇది సరైన సమయంగా భావిస్తూ ఉంటారు. హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడే స్నానం ఆచరించాను అనమాట. స్నానం ఆచరించి ఇక్కడ పుష్కర్ ఘాట్లో ఉన్నటువంటి భక్తులను చూపిస్తున్నాను మీ అందరికీ. చాలామంది పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సరస్వతి నది అమ్మవారి యొక్క పుష్కరాలకి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారు, వెళ్ళే భక్తులు వెళ్ళిపోతూనే ఉన్నారు. చాలా చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగిందనమాట. ఇంకా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. నాకు ఈరోజు ఇక్కడ కాళేశ్వరంలో జరుగుతున్నటువంటి సరస్వతి పుష్కరాలకి రావడం నేను చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంగా నేను భావిస్తున్నాను ఈరోజు రావడం అనేది. ఇక్కడ భారీ సంఖ్యలో భక్తులు విచ్చేసిన ఎటువంటి ఆటంకాలు కలగకుండా అంతా చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఎంతమంది భక్తులు వచ్చినా వాళ్ళందరికీ సదుపాయాలు, ఏర్పాట్లు అన్నీ చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. ఓకే, ఈరోజు రెండో రోజు కావడం వల్ల భక్తులు ఇప్పుడిప్పుడే ఎక్కువగా పెరుగుతున్నారు. ఇక ఇంకా వారం పది రోజులు ఉంది కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఎక్కువ భక్తులు విచ్చేసే అవకాశం ఉంటుంది ఇక్కడికి. సరస్వతి ఘాట్ దగ్గర అక్కడ అమ్మవారి యొక్క సరస్వతి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు స్నానం ఆచరించి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ప్రదేశం. ఇక్కడ ప్రకృతి చాలా చాలా క్లా రమణీయంగా ఉంది. చాలా ప్రకృతి శోభయమానంగా ఉంది. చల్లని గోదావరి, అటుపక్క ప్రాణహిత నది, అంతర్వాహింగా సరస్వతి నది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ నాకు ఈ రోజు ఇక్కడ రావడం నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి చాలామంది భక్తులు హనుమంతుడి మాల ధరించి ఉన్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళే కనిపిస్తున్నారు నాకు. అసలు ఇక్కడ చాలా చాలా శోభయమానంగా ఉంది, చాలా రమణీయంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఆధ్యాత్మికంగా ఉంది. ఇంకా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా చాలా అద్భుతంగా నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వస్తారని ఆశిస్తున్నాను చాలామంది. ఇక్కడ చుట్టుపక్కల వర్షం చినుకులు పడుతున్నాయి అన్నమాట. మేబీ ఇప్పుడు నేను వచ్చిన కాడి నుంచి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంక పెద్ద ఎత్తున చినుకులు వస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇక్కడ అంతా నిన్న మన సీఎం గారు వచ్చేసి ఇక్కడ పుష్కరాలని, సరస్వతి అమ్మవారి పుష్కరాలని ఘనంగా ప్రారంభించడం జరిగింది.
Okay, thank you. నా యొక్క వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.